మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం. మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం. అష్టాంగ మార్గమై వెలిసెను బౌద్ధం, అష్టాంగ మార్గమై వెలిసెను బౌద్ధం. మానవాళి నడయాడే నవజీవనయానం. మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం. మనిషే మహనీయునిగా మారే తత్వం. సృష్టికి మూలం సృష్టేరా, ఏ శక్తి సృష్టించినది కాదురా. సృష్టికి మూలం సృష్టేరా, ఏ శక్తి సృష్టించినది కాదురా. కోరికలే మనిషి దుఃఖాలకు కారణం, సంతృప్తిలోనే దాగున్నది సౌఖ్యం. కోరికలే మనిషి దుఃఖాలకు కారణం, సంతృప్తిలోనే దాగున్నది సౌఖ్యం. అతేంద్రియ శక్తులన్నీ మానవ కల్పితమే, అతేంద్రియ శక్తులన్నీ మానవ కల్పితమే. కృషితోనే ఏ కార్యమైనా సాధ్యం. మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం. మనిషే మహనీయునిగా మారే తత్వం.
బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి.
ప్రకృతమ్మనే మన నేస్తం, గురువై బోధించును పాఠం. ప్రకృతమ్మనే మన నేస్తం, గురువై బోధించును పాఠం. కృషితో సాగించు పయనం, నువ్వు శ్రమ పడితే గెలుపే తథ్యం. కృషితో సాగించు పయనం, నువ్వు శ్రమ పడితే గెలుపే తథ్యం.
బాహ్య శక్తుల భ్రమలను తొలగించు, బాహ్య శక్తుల భ్రమలను తొలగించు, మనిషిలోని శక్తిని తట్టి లేపి మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం, మనిషే మహనీయునిగా మారే తత్వం. ప్రేమతో గెలవాలి యుద్ధం, కోపం ద్వేషం చెడు సంకల్పం. ప్రేమతో గెలవాలి యుద్ధం, కోపం ద్వేషం చెడు సంకల్పం. శాశ్వతము కాదు ఏది అనిత్యాలే అన్నీ, ఊపిరి ఉన్నప్పుడే నీది నాది అంతా. శాశ్వతము కాదు ఏది అనిత్యాలే అన్నీ, ఊపిరి ఉన్నప్పుడే నీది నాది అంతా. తినలేని రాయికి పరమాన్నం వ్యర్థం, తినలేని రాయికి పరమాన్నం వ్యర్థం. నీ తల్లిదండ్రుల మించి ఈడ ఏదిరా దైవం. మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం, మనిషే మహనీయునిగా మారే తత్వం. వాంఛలను జయించు ఆనందం, నిరాధారమైనది తిరస్కారం. వాంఛలను జయించు ఆనందం, నిరాధారమైనది తిరస్కారం. సత్యమే దైవంగా కదలాడు ఎప్పుడు, సర్వజనాహితమే ఈ బౌద్ధము ఎల్లప్పుడూ. సత్యమే దైవంగా కదలాడు ఎప్పుడు, సర్వజనాహితమే ఈ బౌద్ధము ఎల్లప్పుడూ. మతాలకే మహోన్నతము అయినదిరా బౌద్ధం, మతాలకే మహోన్నతము అయినదిరా బౌద్ధం. కుల మత భేదాలు లేని సమానత్వ ధమ్మం. మనిషే మహనీయునిగా మారే తత్వం, జ్ఞానమే సంపదగా సాగే మార్గం, మనిషే మహనీయునిగా మారే తత్వం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. మరి ఇప్పుడు మన గ్రామంకి ఎక్కడ లేని విధంగా మన మాధవానిపల్లి గ్రామంలో ఇప్పటి వరకు గ్రూప్ టూలో మనకు రానటువంటి విజయాన్ని అందించినటువంటి చెట్టుకింది నాసర్ గారిని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు మరి సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. ఎల్లయ్య సారు ఎల్లయ్య సారు మరి అదేవిధంగా నూనె ఆనంద్ సారు ముందుకొచ్చి వాళ్ళను సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మరి మనందరికీ ఎంతో గర్వకారణం, ఇంతవరకు గ్రూప్ టూలో ఇప్పుడు కూడా మనోళ్ళు రాలేదు. మరి వారి ప్రతిభతో ఊరికి ఒక గొప్ప గుర్తింపును తీసుకొచ్చారు. ఎక్కడ లేని విధంగా ఒక గ్రామం నుంచి రెండు ఉద్యోగాలు మనందరికీ కూడా గర్వకారణం. మరి వాళ్ళను ఘనంగా సన్మానించుకోవాల్సినటువంటి సందర్భం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మరి వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. గ్రామ పెద్దలు, ఉద్యోగస్తులు మరి వారిని సన్మానించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చెట్టు కింది నాసరు మనకు తెలుసు, ఐదు ఉద్యోగాలు, ఒక్కటి కాదు రెండు కాదు, ఒక్క ఉద్యోగం రావాలంటేనే మరి ఎంతో శ్రమ పడాల్సినటువంటి సందర్భం. మరి అట్లాంటిది కానిస్టేబుల్గా, విఆర్ఓగా, జూనియర్ అసిస్టెంట్గా, ఫస్ట్ చాలు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా, గ్రూప్ త్రీలో నాన్న ఇక్కడ మీరు ఇక్కడ గ్రూప్ త్రీలో, గ్రూప్ ఫోర్లో అన్ని ఉద్యోగాలు సాధించి చివరికి గ్రూప్ టూలో మరి ఉద్యోగం సాధించినటువంటి చెట్టు కింది నాసరు మనందరికి కూడా గర్వకారణం. అందరూ కూడా క్లాప్స్ కొట్టి అతన్ని మరి అభినందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇట్లా మొక్కలు
ఇట్లా ఇట్లా
జెండా
జెండా
జెండాలు వెనక్కి పెట్టు. కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
జై భీమ్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మనందరికీ తెలుసు, భారత రాజ్యాంగం తర్వాతనే మనకి ఈ హక్కులు వచ్చినాయి. మన పూర్వీకులందరూ కూడా మరి చదువుకు దూరంగా ఉన్నారు. ఈ చదువు ద్వారానే ఈ హక్కులు వచ్చినాయి కాబట్టి మనందరూ కూడా భారత రాజ్యాంగానికి, భారత రాజ్యాంగ నిర్మాతకు మనందరం కూడా మరి ఆ ఆశయాల కొనసాగింపులో ముందడుగు వేయాలని కోరుకుంటూ ఇప్పుడు నూనె ఆశీర్వాదం గ్రూప్ కోట రామ్కోటి గారు మన దళితరత్న చేయాల్సిందిగా, పెద్దలు చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. తమ్ముడు కూడా ఎంతో శ్రమపడి గ్రూప్ టూ సాధించి ఇద్దరు ఎంపీఓలు, మండల పరిషత్ ఆఫీసర్లు, గ్రామీణాభివృద్ధిలో అత్యంత కీలకమైన పోస్టులు ఎంపీఓలు.